మంగ్లీ బర్త్డే వేడుకల్లో విదేశీ మద్యం, త్రిపుర రిసార్టులో అనుమతి లేని పార్టీ, స్థానికుల ఫిర్యాదుతో చేవెళ్ల రాజేంద్ర నగర్ ఎస్ఓటి పోలీసుల దాడులు, మంగ్లీ సహా మరో ముగ్గురిపై కేసు. రిసార్టు పైన మరి వీడియోలు తీయొద్దంటూ అధికారులకు Mangli Bigg Boss fame Divi warning. పార్టీలో పాల్గొన్న వారికి డ్రగ్స్ టెస్టు, ఒకరికి పాజిటివ్. ఎమ్మెల్సీ కవిత సన్నిహితుడు రాజీవ్ సాగర్ హాజరు. ఇక రాజీవ్ సాగర్ చూసినావా? రాజీవ్ సాగర్ ఎటువైపు నుంచి ఎటువైపు పోయిండో. రాజీవ్ సాగర్ ఇప్పుడు కవితక్క నుంచి బయటకు పోయి ఇక వేరే దగ్గర నాటకాలు, ఇగో ఇట్లాంటి నాటకాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఇదంతా కూడా తప్పుడు వ్యవహారం. నిన్న దివి ఉన్నటువంటి బాత్రూంలో దివి ఉంటే మంగిలి ఉన్నదని చూపెడుతున్నాయి చాలామంది. కేవలము రేటింగుల కోసము, వ్యూస్ కోసము ఇక దొరికింది దొరికినట్లు ఇక హాట్ కేక్ లాగా దొరికిపోయింది. ఇక చూపెట్టుడే చూపెట్టుడు. సరే, ఆమెకు మంగ్లీకి విపరీతమైన పేరు తెచ్చుకున్నది. ఆ దాంట్లో భాగంగా విపరీతంగా బ్యాడ్ రిమార్క్ కూడా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో అనేక ఆమె మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్, విపరీతమైనటువంటి తిట్టుళ్ళు వచ్చినాయి. మరి దివి ఉన్నది, ఆ బాత్రూంలో ఉన్నది దివి, బిగ్ బాస్ ఫేమ్. ఆ దివి ఉంటే ఈమెనే ఉన్నదని చెప్పేసి ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఇక ఇది స్టోరీ అంతా చదువుదాం ఒక్కసారి, ఎందుకంటే చదవాలా, చదివితే తప్ప తెలియదు. మంగ్లీ బర్త్డే వేడుకల్లో విదేశీ మద్యమట. మరి సింగర్ మంగ్లీ పుట్టినరోజు వేడుకల్లో విదేశీ మద్యం కలకలం రేపింది. ఆ పార్టీకి పోలీసుల నుంచి అనుమతి తీసుకోలేదని తెలిసింది. స్థానికుల ఫిర్యాదుతో చేవెళ్ల పోలీసులు, ఎస్ఓటి బృందాలు త్రిపుర రిసార్ట్ మీద దాడులు నిర్వహించాయి. ఆ సమయంలో పోలీసులకు భారీగా విదేశీ మద్యం పట్టుబడింది. ఈ సమయంలో పోలీసులను పార్టీ నిర్వాహకులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వీడియోలు తీయొద్దంటూ మంగ్లీ సైతం హెచ్చరించారు. ఈ పార్టీలో సినీ పరిశ్రమకు చెందిన పలువురు ఉండటం గమనార్హం. అనుమతి లేకుండా ఫోక్ సింగర్ సత్యవతి అలియాస్ మంగ్లీ తన బర్త్డే పార్టీ వేడుకలను మంగళవారం చేవెళ్ల మండలంలోని ఈర్లపల్లి రెవెన్యూ పరిధిలో గల త్రిపుర రిసార్టులో ఏర్పాటు చేశారు. తన స్నేహితులతో కలిసి పెద్దగా డీజే పెట్టి నానా హంగామా చేయడంతో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అర్ధరాత్రి 12 గంటలకు రాజేంద్ర నగర్ ఎస్ఓటి పోలీసులు చేవెళ్ల స్థానిక పోలీసులతో కలిసి త్రిపుర రిసార్టుపై సోదాలు నిర్వహించారు. మంగ్లీ పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయని రిసార్టు మేనేజర్ శివరామకృష్ణ పోలీసులకు వివరించారు. దాడుల్లో భాగంగా భారీగా విదేశీ మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ వేడుకల్లో పాల్గొన్న వారికి డ్రగ్స్ టెస్టు నిర్వహించగా దామోదర్ అనే వ్యక్తికి పాజిటివ్ వచ్చింది. అతనిపై కేసు నమోదు చేశారు. మంగ్లీతో పాటు ఆమె కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖులు పాల్గొన్నట్టు తెలిసింది. వీరిలో బిగ్ బాస్ ఫేమ్ దివి, జబర్దస్త్ రచ్చరవి, కాసర్ల శ్యామ్ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వీరితో పాటు ఎమ్మెల్సీ కవిత సన్నిహితుడు ఫుడ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రాజీవ్ సాగర్ పాల్గొన్నట్టు సమాచారం. మరి పోలీసులతో మంగ్లీ వివాదం. సోదాల సమయంలో ఓ పోలీస్ అధికారి వీడియో తీస్తున్నప్పుడు వీడియో తీయకండి అంటూ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చినట్టు పోలీసులు వెల్లడించారు. నటి దివి సైతం పోలీసులకు సహకరించకుండా వీడియోలు ఎందుకు తీస్తున్నారంటూ వారించే ప్రయత్నం చేశారు. నలుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు. రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్ చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో ఎలాంటి అనుమతులు లేకుండా డీజే, ఫారిన్ లిక్కర్ ఏర్పాటు చేశారు. రిసార్ట్ మేనేజర్ శివరామకృష్ణ, డీజే ఆపరేటర్ మేఘనాథ్, మంగ్లీతో పాటు దామోదర్ రెడ్డి పైన కేసులు నమోదయ్యాయి. డ్రగ్స్ సేవించిన దామోదర్ రెడ్డికి టెస్టులు నిర్వహించి విచారిస్తున్నాం. మొత్తం పార్టీలో 25 మంది పాల్గొన్నారు. వారిలో వృద్ధులు మినహాయిస్తే మిగతా వారందరికీ టెస్టులు నిర్వహించాం. అర్ధరాత్రి 12 తర్వాత ఎస్ఓటి, లోకల్ పోలీసులను కలిసి తనిఖీలు జరిపాము. సౌండ్ పొల్యూషన్, లిక్కర్ లైసెన్స్ లేనందున నలుగురిపై కేసులు నమోదు చేశాం. మరి సోషల్ మీడియాలో పోలీసులు సీరియస్. మంగ్లీ పుట్టినరోజు వేడుకలపై పోలీసు శాఖ సీరియస్ అయింది. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న రిసార్టుపై పోలీసులు దాడికి పాల్పడ్డారు. చట్టాలు పాటించకుండా ఎలా పడితే అలా వ్యవహరిస్తామంటే అస్సలు ఊరుకునేది లేదు. ఎంతటి ప్రముఖులైనా సరే డ్రగ్స్ లాంటి వాటిని వాడితే కఠిన చర్యలు తీసుకోవడానికి వెనుకాడమని సోషల్ మీడియా వేదికగా పోలీసులు హెచ్చరించారు. అంతేకాకుండా మంగ్లీ బర్త్డే పార్టీ వేడుకలు, మద్యం పట్టుకున్న ఫోటోలు, సోదాలకు సంబంధించినటువంటి ఫోటోలను తెలంగాణ పోలీస్ సోషల్ శాఖ సోషల్ మీడియాలో పోస్టులు చేసింది. మరి అనుమతులు తీసుకోవాలని తెలియదు మంగ్లీ. కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో బర్త్డే వేడుకలు నిర్వహించుకున్నామని మంగ్లీ ఒక వీడియో విడుదల చేశారు. వేడుకలకు సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నామని, మద్యం కూడా ఉన్నదని తెలిపారు. ఈ విషయంలో అనుమతులు తీసుకోవాలని తనకు అవగాహన లేదన్నారు. తెలిసి ఉంటే ఖచ్చితంగా తీసుకునే వాళ్ళమని వివరించారు. పార్టీలో ఒకరికి డ్రగ్స్ పాజిటివ్ అని తేలిందని, కానీ పార్టీలో అలాంటివి లేవని వివరించారు. అతను బయట ఎక్కడైనా తీసుకుని పార్టీకి వచ్చారేమో అని పోలీసు విచారణలో కూడా అదే తేలిందని తెలిపారు. విచారణకు పోలీసులకు పూర్తిగా సహకరిస్తామని, ఆధారాలు లేని అభియోగాలు మోపవద్దని కోరినట్లు తెలుస్తా ఉన్నది.